Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ పిండితో ఈ విధంగా చపాతీలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా రుద్దే పని లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలో మనం చేసుకునే క్వాంటిటీని బట్టి గోధుమ పిండి వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం సాల్టు, నేను వీడియోలో చూపించిన విధంగా వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా వీడియోలో చూపించిన విధంగా కచ్చా పచ్చాగా మిక్సీలో పట్టేసుకొని కొంచెం పొడిలాగా చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని దోశలాగా వేసుకోవాలండి. దోశకు వేసినట్లే కొంచెం ఆయిల్ కూడా దోశ పైన వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. ఇలా రెండో వైపు తిప్పినప్పుడు దోశలాగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ రెండోసారి తిప్పినప్పుడు చపాతీలాగా కనిపిస్తుంది. ఇట్లా తిప్పుకుంటూ పైన ప్రెజర్ ఇవ్వాలండి. ఇట్లా మనం దోశ తీసుకునే గెరెటతోనే ఇట్లా ప్రెస్ చేస్తూ రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మనకి చపాతీలాగే వచ్చేస్తుంది. చూసారు కదండి, కొంచెం పొంగుతుంది కూడా. ఇలా రెండు వైపులా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా చపాతీలాగా వస్తుందన్నమాట. అలాగే ఇంకొకటి కూడా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ దోశ మీద ఆయిల్ వేయకుండా చూపిస్తున్నాను చూడండి. ఈ దోశ మీద అయితే ఆయిల్ వేయలేదు. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మంచిగా చపాతీలాగా పొంగుతుంది. చూసారు కదండి, ఈ విధంగా చపాతీలాగా పొంగుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా సింపుల్గా గోధుమ పిండితో ఇలా చపాతీలాగా చేసుకుంటే చాలా మెత్తగా. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.